ఎనభై నాలుగు ప్రశ్నలు ఈ శాసనసభలో ఇక్కడ నేను ప్రశ్నలు ఇవ్వడం జరిగింది దానికి సుమారు ఎనిమిది మట్టికి నాకు రిప్లై ఇవ్వడం జరిగింది అంటే ఎనభై నాలుగు ఎనిమిది పోతే డెబ్బై ఆరు ప్రశ్నలకు ఇప్పటికి సమాధానం రాలేదు ఇది శాసనసభ పరిస్థితి ఇది ఎమ్మెల్యేగా నాకున్న మాకు నేను ఇచ్చినారు కాబట్టి నాకున్నటువంటి మర్యాదను ఏ రకంగా నేను స్వీకరించాలో మీరే తెలియజేయాలా ఇకపోతే రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా మీరు ఇస్తలేరని చెప్పి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో సుమారు ఎనభై ఆరు ప్రశ్నలు ఇస్తే ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క విధంగా ఇచ్చారు ఎగ్జాంపుల్ హెల్త్ డిపార్ట్మెంట్ తీసుకుందాం రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో ఇస్తే ఇక్కడ మంత్రి గారు ఉంటే శాసనసభ వ్యవహారాల మంత్రి గారు అయితే చూస్తున్నారు కాబట్టి చెప్తున్నాను ఇక్కడ ఉన్న అందరు మంత్రులు కూడా గమనించాల్సిన అవసరం ఉంది తోటి శాసనసభ్యులు కూడా గమనించాల్సిన అవసరం ఉంది ఈ పరిస్థితి రేపు మీకు రావచ్చు నాకు రావచ్చు పక్కన ఉన్న వారికి రావచ్చు ఎవరికైనా రావచ్చు కానీ ఆ పరిస్థితి వచ్చినప్పుడు బాధపడే కన్నా ఇటువంటి ప్రాక్టీస్ ను మానేయడం మంచిదని అంటున్నాం ఆర్టీఐ కింద ఇచ్చినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ కి ఇస్తే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిఐ ఎవరైతే పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ ఉంటాడో ఓహో ఇటువంటి చాలా ఇది అయ్యేదా పోయేదా అని మాట్లాడినటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉన్న ముఖ్యమైన డిపార్ట్మెంట్ ఇవాళ మాట్లాడుతున్నటువంటి మాటలు ఇది స్వయంగా నా లెటర్ అక్కడ ఇస్తుంటే మాట్లాడినటువంటి మాటలు నేను పేర్లు ఉద్యోగస్తుడు డిసిగ్నేషన్ తో సహా చెప్పగలుగుతా అని చెప్తున్నాను ఇది మంచి పద్ధతి కాదు అధికారులకు అని చెప్తున్నాం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అడిగితే ఎనభై ఆరు క్వశ్చన్స్ ఇచ్చినటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఇచ్చినటువంటి అన్ని డిపార్ట్మెంట్లు ఏదో ఒక రకమైన సమాధానము ఆరు వన్ ప్రకారంగా ఇస్తే రెండు జే ప్రకారంగా లేదని చెప్పి ఇప్పటి వరకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు ఇవ్వలేదు ఇది ఎమ్మెల్యేకు ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి అధికారులు ఇస్తున్నటువంటి మర్యాద అని చెప్తున్నాం ఇన్ఛార్జ్ మినిస్టర్లు ఇవాళ అక్కడ ఓడిపోయిన వారి ద్వారా అక్కడ పార్టీ పరంగా మీరు ప్రొసీడింగ్లు ఇస్తా ఉంటే మీ వాళ్ళు పోయి అక్కడ కొబ్బరికాయలు కొడతా ఉంటే ఇక్కడ ఉన్నటువంటి గెలిచిన ఎమ్మెల్యేలు ఏం చేయాలనేది ప్రజలు గమనిస్తారు కాబట్టి ఈ శాసనసభ ద్వారా చెప్తున్నాం అన్నా మేమేమి పోలీస్ ప్రోటోకాల్ కావాలని అడగట్లేదు ఒక ఎమ్మెల్యే ఆర్టీఐకి రాదు ఒక ఎమ్మెల్యేకి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ సరిగా లేనప్పుడు ప్రభుత్వం ఏం పనిచేస్తుంది ఇక్కడ ఉన్నటువంటి శాసనసభలో ఇవాళ ఎమ్మెల్యేగా అడిగిన ఎనభై నాలుగు క్వశ్చన్లకు ఎనిమిది మాత్రం వచ్చింది పదిహేను నెలల కాలమైంది నేను ఇచ్చినటువంటి ప్రతి ప్రశ్న నా దగ్గర ఫైల్ తో ఉంది ఏ రోజు ఎప్పుడు ఇచ్చిన అనేది అన్నా ఏదో ప్రజలకు సమాచారం ఇవ్వడానికి ప్రాయ ప్రయత్నిస్తున్నాం తప్ప పర్సనల్ ఎజెండాగా ఎక్కడ మాట్లాడలేదు టీజీఐఐసిది మాట్లాడిన రోజు ఆ రోజు కూడా ఆ ప్రశ్నకు సమాధానము ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు మాట్లాడుతూ మేము కాన్స్టిట్యూషన్ చేస్తున్నాము అని చెప్పారు ఇప్పటి వరకు దాని సమాధానం కూడా రాలేదు నేను ఒకటే అడుగుతున్నామన్నా నేను నాలాగనే ఉండి గౌరవంగా ఉండాలా శాసనసభలో ఉందాగా ఉండాలని కోరుకొని వచ్చినటువంటి వ్యక్తిగా మాట్లాడలేకనో చాతగాకనో అసందర్భ ప్రేలాపనలు వేయరాకనో నాకేం అన్పార్లమెంటరీ వార్డు రాకనో నేను ఎత్తుకో నేను మాట్లాడలేక చాతగాకనో కాదు రాజకీయాల్లో హుందాగా శాసనసభకు గౌరవం పెరగాలి మీకు గౌరవంగా ఉండాలి అధికారులకు గౌరవం ఉండాలని ఓపిక పడుతుంటే పదిహేను నెలలుగా మీరు ఇలాగే చేస్తా ఉంటే రానున్న కాలంలో మరి నా పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం వస్తుందా అనేది ఒక ఆలోచన ఉంది కాబట్టి దయచేసి తొందరగా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో రావాల అవి ఏవి కూడా ప్రశ్నలకు సమాధానం చెప్పలేని స్థితిలో ప్రభుత్వము శాసనసభ ఉంది అంటే అది మీకే సిగ్గుచేటు నాకు సభ్యుడిగా కూడా నాకు కూడా సిగ్గుచేటనే మాట్లాడుతున్నాను కాబట్టి ఇవాళ ప్రభుత్వం నిజంగా ధైర్యంగా ఉండి చేస్తున్నది నిజమైనప్పుడు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన అవసరము అధికారులకు ఉన్నది అలాగే ప్రభుత్వానికి ఉన్నది అని చెప్తున్నా నేను అలా ఇది శాసనసభలో జరుగుతున్న ఈ ఎనభై నాలుగు క్వశ్చన్లకు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ లో ఇచ్చిన ఆ ఎనభై ఆరు ప్రశ్నలకు ఇప్పటి వరకు తొమ్మిది శాతం కూడా నా చేతికి అందనప్పుడు ప్రజలకు సమాధానం చెప్పే ధైర్యం మీకు లేనట్ట లేకపోతే అది పర్సనల్ ఎజెండా అనుకొని మీరు ఇన్నామన్నా ఆలోచిస్తున్నారా నేను నిజాయితీగా ఉండే వ్యక్తిని మీరు పోయి కామారెడ్డి నియోజకవర్గాలు ఎవరిని అడిగినా నా గురించి అందరు చెప్తారు ఆఖరికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బిఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా నా గురించి మంచి చెప్తారు తప్ప చెడు మాత్రం చెప్పరు ఇది నాకున్నటువంటి క్యారెక్టర్ అని చెప్తున్నాం కాబట్టి ఈ మర్యాద మీరు ఎలా తీస్తారు మీరు ఎలా ఇవ్వగలుగుతారో అధ్యక్షుల ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను ప్రొటెక్షన్ గురించి అడగట్లేదు పోలీస్ ప్రోటోకాల్ అడగట్లేదు కానీ పనుల విషయంలో అక్కడ ఉన్నటువంటి ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి ఇచ్చినటువంటి ఏవైతే పనులు ఉంటాయో అవి శాంక్షన్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు చేయాలి గాని అసలే మొత్తానికే పక్కన పెట్టి మేమేదో చేస్తామంటే రానున్న కాలంలో ఊరుకునేది లేదు నేనైతే ఇది హెచ్చరికగా మాట్లాడట్లేదు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి మాట్లాడుతున్నాము మీరు తప్పు నిర్ణయం తీసుకుంటే మేము మాట్లాడాల్సిన పరిస్థితి కూడా వస్తుందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం